ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కేసుగుణ. ముఖ్యాంశాలు. ఆఫ్రికాను ముడి పదార్థాల వనరుగా కాకుండా స్థిరమైన వృద్ధికి దోహదపడే ప్రాంతంగా చూడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రాష్ట ప్రభుత్వం ఈరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని నిర్వహించనుంది. కృష్ణా గోదావరి నదుల్లో తెలంగాణ నీటి ప్రయోజనాల కోసం కృషి చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజల అవసరాల దృష్ట్యా జలవనరుల శాఖలో చేపట్టిన డెబ్బై ఒక్క పనులకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వార్తల వివరాలు. ఆఫ్రికాను ముడి పదార్థాల వనరుగా కాకుండా స్థిరమైన వృద్ధికి దోహదపడే ప్రాంతంగా చూడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. నమీబియా పార్లమెంటును ఉద్దేశించి ప్రధానమంత్రి ప్రసంగించారు. ఆఫ్రికా పారిశ్రామికీకరణ లక్ష్యాలకు భారత్ మద్దతు అందిస్తుందని తెలిపారు. స్థానిక నైపుణ్యాలను పెంపొందించడం, స్థానిక ఆవిష్కరణలను ప్రోత్సహించడంలో భారత్ ఆఫ్రికాకు సహకారం అందిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొంటూ,
Our development partnership in Africa is worth over twelve billion dollars. But its real value is in shared growth and shared purpose. We continue to build local skills, create local jobs, and support local innovation. We believe that Africa must not be just a source of raw materials. Africa must lead in value creation and sustainable growth.
Andhra Pradesh వ్యాప్తంగా రాష్ట ప్రభుత్వం ఈరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని నిర్వహించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో ఈ కార్యక్రమం నిర్వహించేందుకు రాష్ట ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల చదువు, పురోగతి, సామాజిక సమస్యలపై అవగాహన కల్పిస్తారు. అలాగే విద్యార్థుల చదువులకు సంబంధించిన సమగ్ర పురోగతి కార్డులను తల్లిదండ్రులకు ప్రభుత్వం అందించనుంది. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో జరిగే సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొంటారు. అలాగే ఆయా జిల్లాల్లో జరిగే కార్యక్రమాల్లో మంత్రులు, శాసనసభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొంటారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలో పర్యటిస్తారు. ఈ పర్యటనలో భాగంగా గురు పౌర్ణమి సందర్భంగా పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి నిలయంలో జరిగే వేడుకల్లో పాల్గొంటారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రాష్ట వ్యవసాయ శాఖ అధికారులతో సమావేశమై రాష్ట్రంలో పంటల సాగు, దక్షిణ ఆంధ్రప్రదేశ్లో కరువు పరిస్థితిపై కేంద్ర మంత్రి సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. తర్వాత స్థానిక రైతులతో పాటు స్వయం సహాయక సంఘాల మహిళలతోనూ సమావేశమవుతారని అధికారులు తెలిపారు.
కృష్ణా గోదావరి నదుల్లో తెలంగాణ నీటి ప్రయోజనాల కోసం కృషి చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని ప్రజాభవన్లో కృష్ణా గోదావరి నదీ జలాలు వినియోగం వివాదాలు అంశంపై నిర్వహించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ముఖ్యమంత్రి నిన్న ప్రసంగించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ నదీ జలాల కేటాయింపుల్లో తెలంగాణ హక్కుల కోసం ప్రభుత్వ చర్యలపై విధాన పత్రాన్ని రూపొందిస్తామని చెప్పారు. రాష్ట్ర నీటి ప్రయోజనాలను పరిరక్షించుకుంటామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
కృష్ణా నది జలాలలో, గోదావరి నది జలాలలో తెలంగాణ హక్కులను ఎవ్వరికి తాకట్టు పెట్టము. ప్రజలు ఒక విశ్వాసంతో, నమ్మకంతో మాకు అవకాశం ఇచ్చిండ్రు. శాశ్వతంగా చరిత్రలో గొప్పగా నిలిచిపోయే విధంగానే మా విధానము, మా ఆలోచన, మా పోరాటం ఉంటుంది. ఎవరి వ్యక్తుల కోసం ప్రజల హక్కులను తాకట్టు పెట్టము. తెలంగాణ ప్రజల హక్కుల విషయంలో ఎవరినైనా ఎదిరించి తెలంగాణ ప్రజల తరఫున నిలబడే బాధ్యత మాది, మా మంత్రి వర్గాంది.
ప్రజలకు ప్రభుత్వం అందించే సేవల్లో సాంకేతికతను విస్తృతంగా వినియోగించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో వివిధ శాఖల్లో గేట్స్ ఫౌండేషన్తో కలిసి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు సేవలందిస్తోందని చెప్పారు. ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి తొంభై ఐదు నుంచి తొంభై ఏడు శాతం ప్రభుత్వ సేవలు ప్రజలకు ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజల ఆరోగ్య సమాచారాన్ని డిజిటలైజ్ చేయడం ద్వారా వారికి కావాల్సిన వైద్య సేవలు, సూచనలు అందించాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజల అవసరాల దృష్ట్యా జలవనరుల శాఖలో చేపట్టిన డెబ్బై ఒక్క పనులకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నిన్న సమావేశమైన మంత్రిమండలి పలు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. ఈ సమావేశ వివరాలను రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వివరించారు. అమరావతిలోని నేలపాడులో ప్రజాప్రతినిధులు, ఐఏఎస్ల నివాస సముదాయాల పనులు పూర్తి చేయాలని ఈ మేరకు మంత్రిమండలి నిర్ణయించిందని మంత్రి తెలియజేస్తూ,
అమరావతిలోని నేలపాడులో శాసనసభ్యుల కోసం, శాసన మండలి సభ్యుల కోసం, ఐఏఎస్ అధికారుల కోసం నిర్మాణంలో ఉన్న కట్టడాల్ని త్వరగా పూర్తి చేయమని చెప్పేసి మంత్రిమండలి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ అమరావతి భూమి కేటాయింపు నియంత్రణ రెండు వేల పదిహేడు ప్రకారం సిఆర్డీఏ ప్రాంతంలో వివిధ సంస్థలకు భూమి కేటాయింపును సమీక్షించే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. అదేవిధంగా వాటర్ రిసోర్సెస్ కు సంబంధించి వివిధ చీఫ్ ఇంజనీర్స్ పరిధిలో ఉన్న డెబ్బై ఒక్క పనులు సవరిస్తూ వాటిని ప్రియరిటైజ్ చేసుకుని ఆ పనులు చేయటానికి ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో రాజస్థాన్ గవర్నర్ హరిభావు కిషన్ రావు బాగ్డే నిన్న పర్యటించారు. ఈ సందర్భంగా సత్యసాయిబాబా సమాధిని దర్శించుకుని నివాళులర్పించారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టు తీర్పు, రాజీవ్ యువ వికాస పథకం, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల ప్రవేశాలు, మౌలిక సదుపాయాల కల్పన, మాదక ద్రవ్యాల నియంత్రణ, సన్నబియ్యం పంపిణీ వంటి అంశాలపై చర్చించే అవకాశముందని అధికారులు తెలిపారు. దీర్ఘకాలిక అనారోగ్యాల కారణంగా ప్రతి ఏటా ప్రతి పది మందిలో ఏడుగురు మరణిస్తున్నారని గణాంకాలు చెబుతున్నాయి. మధుమేహం, రక్తపోటు, ఊబకాయం, ఉబ్బసం, గుండె జబ్బులతో సహా అనేక రకాల దీర్ఘకాలిక వ్యాధులపై అవగాహన కల్పించేందుకు ఏటా జూలై పదవ తేదీన దీర్ఘకాలిక వ్యాధుల అవగాహన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. దీర్ఘకాలిక వ్యాధుల వల్ల సంభవించే మరణాల శాతం తగ్గించడానికి, నయం కాని వ్యాధులకు చికిత్స చేయడానికి మరిన్ని వనరులను, సమయాన్ని కేటాయించాల్సిన అవసరాన్ని తెలిపేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాగా దీర్ఘకాలిక వ్యాధుల అవగాహన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది. గురు పౌర్ణమి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో ఈరోజు జరుపుకుంటున్నారు. ఆషాఢమాస పూర్ణిమను గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. పవిత్రమైన ఈ రోజున ప్రజలు తమ జీవితానికి మార్గనిర్దేశం చేసిన తల్లిదండ్రులు, గురువులను సత్కరించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. మహాభారతాన్ని రచించిన ఆది గురువుగా పేరుగాంచిన వేదవ్యాసుడు జన్మించినది కూడా ఆషాఢ పౌర్ణమి అయినందున ఈ రోజును వ్యాస పౌర్ణమి అని వ్యవహరిస్తున్నారు. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్లోని లార్డ్స్ మైదానం వేదికగా మూడవ క్రికెట్ టెస్ట్ మ్యాచ్ ఈరోజు ప్రారంభం కానుంది. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదు మ్యాచ్ల సిరీస్ ఇప్పటికే ఒకటి ఒకటితో సమంగా ఉండడంతో లార్డ్స్లో జరిగే టెస్టులో గెలిచి ఆధిక్యం పెంచుకోవాలనే లక్ష్యంతో ఇరు జట్లు పోటీ పడనున్నాయి. మ్యాచ్ భారత కాలమానం ప్రకారం ఈ మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతుంది. వాతావరణం: దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమగాలులు వీస్తున్నాయని అమరావతి భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలో రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆఫ్రికాను ముడి పదార్థాల వనరుగా కాకుండా స్థిరమైన వృద్ధికి దోహదపడే ప్రాంతంగా చూడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశాన్ని నిర్వహించనుంది. కృష్ణా గోదావరి నదుల్లో తెలంగాణ నీటి ప్రయోజనాల కోసం కృషి చేస్తామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.
लेकिन आइए।